అందరికీ నమస్కారం అండి. వైసీపీలో ఇప్పటి వరకు ఉన్నటువంటి నేతలందరూ కూడా బిగ్ షాక్ అని చెప్పుకోవాలి. ఒక రకంగా విషాదం అని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే రీసెంట్లీగా వైసీపీలో చాలా దారుణాలు జరుగుతున్నాయి. నేతలందరికీ కూడా ఇవన్నీ నష్టం జరుగుతున్నాయి. ఇంటర్నల్‌గా వైసీపీ నేతలకి కొన్ని తెలియని విషయాలు కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. అవన్నీ కూడా బయటపడ్డాయి. అవన్నీ ఇప్పుడు నేను చెప్తాను. అవి తెలుసుకుంటే మీరు కంపల్సరీ బాధపడతారు. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో యొక్క పూర్తి సమాచారం ఏంటో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు andhrapradesh లో ఉన్న వైసీపీకి పెద్ద హెచ్చరికలా మారాయి. ఎందుకంటే అక్కడ జరిగిన ఎన్నికల్లో కనిపించిన ఓటింగ్ ప్యాటర్ను రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల్లో కనిపించిన ప్యాటర్న్కు పక్కా
రిపీట్ కాగా అయితే.
ప్రత్యేకించి సాయంత్రం ఐదు గంటల నుంచి భారీగా మహిళలు పోలింగ్ బూత్లకు రావడం, అదేవిధంగా క్యూ లైన్లో నిలబడి ఎన్డీఏ అభ్యర్థులకు వరుసగా ఓట్లు వేయడం అక్కడ కూడా మన దగ్గర కూడా చోటు చేసుకుంది. అంటే ఏపీలో ఇదే మహిళా ఓటింగ్ వే వైసీపీని పదకొండు సీట్లకి పరిమితం చేసింది. అంటే బీహార్లో అదే వేవ్ ఎన్డీఏకు రికార్డు బ్రేకింగ్గా రెండు వందల రెండు సీట్లు ఇచ్చింది. ఇది యాదృచ్ఛికం కాదు, రాజకీయ సిగ్నల్. జగన్ ఇప్పటికీ ప్రభుత్వ వ్యతిరేకత వల్ల మళ్ళీ నేను వస్తా అని నమ్ముకుంటున్న బీహార్ ఫలితాలు చెప్పేది ఒకటే, మోదీ బీజేపీ స్ట్రాటజీ ముందుంటే ఒంటరిగా ఉన్న పార్టీకి అవకాశాలు లేకపోవచ్చు. అయితే ఈ విధంగా చూసుకుంటే వైసీపీలో నేతలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇది వచ్చే ఎన్నికల్లోని మళ్ళీ ఓటమి పాలయ్యి ఈ నేతలందరూ కూడా మళ్ళీ ఇంటికే పరిమితం అవుతారనే ఒక సమాచారం ఇంటర్నల్గా అంటే ఇండైరెక్ట్గా అర్థమవుతుంది.